నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, సాధనలో ఏ మంత్ర అంటే విద్యలకు ప్రాధాన్యం ఇవ్వాలి?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లోకాధీశ్వరుడైనటువంటి ఆ భగవంతుడు ఆ విష్ణువుని ఆరాధన చేయడమే అంటే విష్ణువు కానీ శివుడు కానీ రెండు అభేదమైనటువంటి వీటిల్లోనే ఇంకొక చిన్న ముందు చెప్తాను. ఇంతకుముందు దాకా గణపతిని గురించి, సుబ్రహ్మణ్యాన్ని గురించి అనేక విద్యల గురించి చెప్పుకుంటూ వచ్చాము. ఇక్కడ విష్ణు సహస్రనామంలో ప్రత్యేకంగా తెలిసిన వాళ్ళకైతే సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన అని ఒక శ్లోకం వస్తుంది. అదే అంటే విష్ణువు ఇటు గణపతి కూడా అభేదం అని చెప్పడమే దాని అర్థం. కాబట్టి నమ్మి గణపతిని గనక సాధన చేసుకుంటూ వస్తే దానికి రాటిఫికేషన్గా విష్ణువుని ఆ విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుంటూ వస్తే ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు ఇలాగా అంటే ఎవరికి వద్దని కానీ ఎవరికి ఖచ్చితంగా చేయమని కానీ చెప్పను. ఎవరు కూడా ఎట్లయితే ఈ విష్ణు భక్తి ఉంటుందో వాళ్ళకి ఆటోమేటిక్గా శివభక్తి అయినా రెండు ఒకటే, మళ్ళీ అక్కడ కూడా అభేదమే. అయితే ఏంటంటే వాళ్ళ యొక్క మానసిక ఒక ఇదిగా ఆచరణలో చేసేటువంటి దేనిలో వాళ్ళు అనుభవిస్తారో, ఏదైతే ఆ సాధనలో వాళ్ళు తృప్తి పడతారో ఆ విద్యను కనుక చేసుకున్నట్టయితే నమ్మి చేసినప్పుడు ఏ మంత్ర విద్య అయినా ఆ ఫలితాన్ని ఇస్తుంది. కానీ దాంట్లో అభేదం ఉండాలి. ఏ విధమైనటువంటి యొక్క అనుమానం, భయం, సందేహం ఇవి మాత్రం తప్పనిసరిగా లేకుండా ఆ మంత్రాన్ని చేయటం అనేది ఏ మంత్రమైనా పర్వాలేదు, ఆ మంత్రం చేయటం అనేది అందరికీ కూడా సిద్ధింపజేస్తుంది. మంత్రసిద్ధి వచ్చిన తర్వాత అనుకున్న పనులు నామమాత్రంగా మనసులోకి వచ్చినా కూడా అవన్నీ చేసి చూపిస్తాడు భగవంతుడు. కాబట్టి సాధనలు ఆ విధంగా చేయండి. ఏ మంత్రం చేసినా కూడా పనికొస్తుంది. ఏదైనా ముఖ్యంగా అవుట్రైట్గా చెప్పేదంటే గణపతి లేకుండా ఏ మంత్ర విద్య లేదు. నిన్న చెప్పుకొచ్చాం కొత్త సంవత్సరానికి కుజుడు రాజు కాబట్టి గణపతి సుబ్రహ్మణ్యం లేకుండా, కుజుడికి అధిష్టానం సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం లేకుండా వివాహాలు కానీ, ఇళ్ళు కట్టడాలు కానీ, యొక్క సంతానం కోసం కానీ, వెహికల్స్ కొనటానికి కానీ, ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ రావడానికి కానీ, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం అసలు వస్తుతహానే ఆ సుబ్రహ్మణ్యంకి అన్ని పోర్ట్ఫోలియోలు ఉన్నాయి. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య ఆరాధన, గణపతిరావు సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్యం తర్వాత మీరు శివుడికి మీ ఇదిగా ప్రేమగా మీ యొక్క ఆ అనుభవాన్ని బట్టి చేసుకోండి, లేకపోతే విష్ణువుకి చేసుకోండి, పర్వాలేదు. మంత్ర సాధన ఫలిస్తుంది ఖచ్చితంగా, మీకు అన్ని సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు.
నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు గురుగారు, సరోజ హైదరాబాద్ నుంచి. సరోజ నమస్తే అండి.
నమస్తే అండి. మా బాబు పెళ్లి గురించి అండి.
గురుగారు ఉన్నారు, అడిగి తెలుసుకోండి మీ సమస్య ఏంటో.
చెప్పమ్మా.
బాబు పెళ్ళండి, జ్యేష్ఠ నక్షత్రం, కుదరటం లేదు పెళ్ళిళ్ళు.
అచ్చా, ఏం చేస్తున్నాడు కుర్రాడు?
బాబు మాదాపూర్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో చేస్తాడండి.
చేస్తున్నాడు కదా, ఏం ప్రాబ్లం ఏం లేదమ్మా, అతను బాగా వృద్ధిలోకి వస్తాడు. అతనికి కాకపోతే ఏంటంటే కాస్త ఈ ఇంకొక 4 నెలల పాటు కాస్త ఆగండి, అర్ధాష్టమ శని కొంచెం నడుస్తోంది. శని సంచారం ప్రారంభమైన తర్వాతగా ఇప్పుడు మెల్లిగా సెప్టెంబర్ అక్టోబర్ నాటికి మ్యారేజ్ కుదురుతుంది. అది మంచి సంబంధం వస్తుంది. అతను ఫ్యూచర్లో కూడా బాగా ప్రాస్పర్ అవుతాడు, వర్రీ కావాల్సిన పని లేదు. Right, all the best. Hello, చెప్పమ్మా. హలో. అందుకని వివాహాలకి కావాలి అని ఇప్పుడు అమ్మాయి అడిగినట్టుగా ఇంట్లో గనక ఆ ఉన్నటువంటి తల్లి కానీ వాళ్ళ భార్య కానీ ఎవరైనా కానీ నిత్య దీపారాధన చేసుకోవడం ఒకటి అలవాటు చేసుకోవడం చాలా మంచిది. ఈ దీపారాధన తర్వాత దేవి ఖడ్గమాల స్తోత్రం అని చెప్పేసి లలితా సహస్రనామానికి ముందుగా ఉంటుంది. ఆ దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం అంటే దానికేం ప్రత్యేకంగా అర్చనలు మేము మామూలుగా నవరాత్రులప్పుడు వాటితో పూలతో పూజ చేస్తాము. అలా కాకుండా నిత్యం కూర్చుని చక్కగా శుచిగా శుభ్రంగా కూర్చుని పారాయణ చేసుకోవడం కనుక అలవాటు పడితే దాని యొక్క ఫలితం వెయ్యింతలు వస్తుంది. అది ప్రతి ఒక్క స్త్రీ, అది ఒక వివాహం కోసమే కాదు, ఒక సంతానం కోసమే కాదు, తప్పనిసరిగా ఏ సౌభాగ్య విద్య కాబట్టి జీవిత పర్యంతం కూడా నిత్యం దానికోసం 10 నిమిషాలు స్పేర్ చేసి 166 నామాలు పారాయణ చేయడమే. దాంతో చాలా కుటుంబాల్లో ఏమవుతుందంటే మేము లలిత సహస్రనామం వారంకోసారి ఒకళ్ళు ఇంట్లో చేస్తున్నామండి. ఇవన్నీ ఏంటంటే ఏదో ఆకర్షణగా ఏదో ఒక ఇదిగా చేయటం, ఎవరింటో వెళ్ళి కూర్చుంటారు, ఒక శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి అని ఒక నాడినప్పటికల్లా చిదగ్రికుండ సంభూత దేవ్ ఆ మొదటి లక్ష్యం వీళ్ళు మొదలుపెట్టేస్తారు రెండో శ్లోకానికి. అంతేగాని కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా చేద్దామనేటువంటి వాళ్ళల్లో వాళ్ళకి లేడీస్లో కాంపిటీషన్గా ఉంటుంది. అలా కాకుండా అండ్ మోరోవర్ పుస్తకం చూడకుండా లలితా సహస్రనామం చేయటం అంత మూర్ఘత్వం ఇంకోటి లేదు. అందుకనే ఆ రహస్యనామ స్తోత్ర మహామంత్రశ్య అని చెప్తుంది ఆఖరిలో. కాబట్టి అమ్మవారికి చేసేటప్పుడు లలితా సహస్రనామం రాటిఫికేషన్ పవర్, నువ్వు ఈ ఖడ్గమాల ద్వారా నువ్వు సాధించింది ఏదైతే ఉంటుందో దాన్ని అప్రూవ్ చేసేది లలిత. అంతేగాని మోక్షకారకమైనటువంటి విద్య దాన్ని ఈ కామ్యం కోసం ఉపయోగించుకొని నేను నిత్యం లలితా సహస్రనామం చేస్తానండి, నాకు పనులు కావట్లేదు అంటే అది వాళ్ళని సరిగా గైడ్ చేసేటువంటి వాడు లేకపోవటమే జరిగేది. ఇదే పురాణోక్తంగా వీళ్ళు చేసేప్పుడు మామూలుగా వైదికంగా చేసేటప్పుడు 9 కలశాలు అవి అమ్మవారి చుట్టూ పెడతారు. ఆ 9 కలశాలకి ఆవాహ్యం పూజ అంటే అక్షంతలు వేస్తారు. అట్లా కాదు, అదే ఉపాసకులుగా అయితే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ కలశం పెట్టినప్పుడు ఆ కలశానికి ఆవాహన చేసే విధానంతో సహా రకరకాల పద్ధతులు గురు పరంపరలో వచ్చినటువంటి విధానంతో కనుక చేసేటైతే అమ్మవారు ఖచ్చితంగా 9 రోజుల్లో అమ్మని అమ్మ అని పిలుస్తూ అమ్మ నాయనా అంటూ పలకరించుకుంటే నీ దగ్గరికి వస్తుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఖడ్గమాలని ఏ విధమైనటువంటి ఆలోచన ఆ అపనమ్మకం లేకుండా చేయండి. ఏ స్త్రీకైనా కూడా అది బాగా ఉపయోగింపబడేటువంటి విద్య. దాని తర్వాత త్రిశతి అని ఇంకోటి వస్తుంది. ఇదంతా కూడా ఒక కామ్యం కోసం కాకపోతుంటే అడ్డం పడుతుంటే చేసేటువంటి ప్రయోగ విద్య పూర్తిగా 300 నామాలతో ఉండేటువంటిది. అట్లా కాకుండా ముందు ఖడ్గమాల ఒకటే నిత్యం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, కాలమాన పరిస్థితుల్లో చేయటం అలవాటు చేసుకోండి. వీటి దాటిన తర్వాతనే వచ్చేటువంటిది నా లలిత సహస్రనామం.
మరో కాలర్ రెడీగా ఉన్నారు గురుగారు. వెంకటేశ్వరరావు కొత్తగూడెం నుంచి. వెంకటేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ నక్షత్రం ఏంటిదండి?
నెక్స్ట్ వృషభ రాశి.
ఎస్, గురుగారితో మాట్లాడండి.
ఏంటమ్మా, ఏ నక్షత్రం?
అది నక్షత్రం ఏంటో తెలియదు సార్.
ఏ నక్షత్రం? నక్షత్రం తెలీదా?
అది ఆహా తెలియదు సార్.
మీరు రాశి ఏంటో తెలుసా?
వృషభ రాశి అండి, వెంకటేశ్వరరావు నా పేరు.
అచ్చా, నీ పేరు వెంకటేశ్వరరావు కింద వృషభరాశికి సంబంధం లేదు. నువ్వు పేరు ఏదైనా వృషభ రాశిని అని ఎవరు చెప్పారు నీకు?
మామూలుగా నామ నక్షత్రం అయితే
సరే, అట్లా ఓకే, రైట్. నీకు ఇప్పుడు ఏం కావాలి? నీకు ఏంటి?
నాకు ఏ పని పోయినా అవ్వట్లేదు సార్. ఏదన్నా పని చేద్దామంటే ముందుకు వెళ్ళలేకపోతున్నా.
నువ్వు అలా కాదయ్యా, నువ్వు ఏ ఏ పనులు అనుకున్నావో నాకు ఎలా తెలుస్తుంది? ఏ పనులు అనుకున్నా కావటం లేదంటే నీకు అసలు నువ్వేం అనుకుంటున్నావని తెలియాలి, నువ్వేం చేస్తున్నావో తెలియాలి, నువ్వేం చేయటానికి ప్రయత్నం చేస్తున్నావో తెలిస్తే కానీ నేను చెప్పలేను. నీకు డీటెయిల్గా మాట్లాడాలనుకుంటే నువ్వు నా నెంబర్కి, పర్సనల్ నెంబర్కి ఫోన్ చేయండి. మధ్యాహ్నం టైంలో నేను చేస్తే నీకు ఆ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఇచ్చేటైతే నక్షత్రం చూసి గమనం ఎట్లా ఉందో తెలుసుకుంటే గురువు యొక్క ఇది నువ్వు ఏం చేయాలో కూడా చెప్పగలుగుతాం. All the best, career.
Yes, అయితే గురువుగారు వివాహ ఆర్థిక స్థితిగతులకు ఎలా సరి చేసుకోవచ్చు?
ఇప్పుడు చెప్తాం కదా, వివాహానికి అందరికీ అతి చిన్నదైన మార్గం దీన్ని గణపతిని చేసుకుని గణపతి తర్వాత ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రం చేయటం అనేది వివాహానికి అతి ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ ఖడ్గమాల స్తోత్రంలో ఇది 9 ఆవరణల దేవత. ఒక్కొక్క ఆవరణ దాంట్లో 9 ఆవరణలు కొన్ని కొన్ని నామాలు ఒక్కొక్క ఆవరణ కిందకు వస్తాయి. దాంట్లో రెండో ఆవరణలో కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షణ, రసాకర్షణ, గంధాకర్షణ, చిత్తాకర్షణ, ధైర్యాకర్షణ, స్మృత్యాకర్షణ, నామాకర్షణి, ఆత్మాకర్షణి, అమృతాకర్షణి, శరీరాకర్షణి. ఈ నామాలలో కీన్గా కనుక అబ్జర్వ్ చేస్తే నామాకర్షిణి, ఈ నామ అంటే ఇది సహజంగా మనం రోడ్డు మీద పోతున్నప్పుడు ఎవరైనా కూడా కళ్యాణిని పిలిచేటప్పటికల్లా పక్కకు తిరిగి చూస్తాం. మనకి సంబంధం లేని మనుషులు, పిలిచేవాళ్ళు మనకు సంబంధం లేదు, అక్కడ వెళ్ళేవాళ్ళు సంబంధం లేదు. ఈ కళ్యాణి అనే పదంలో ఉన్నటువంటి మాధుర్యం ఏంటంటే అందుకనే నామాకర్షణి అనేటువంటి కారణం.
ఇట్లా ఈ ఇన్ని ఆకర్షణ శక్తులు ఉన్నటువంటి ఆ యొక్క నామాల్లో అమ్మవారి యొక్క స్వరూపం అంతా ప్రతిబింబిస్తుంటుంది. ఈ ఎంతటి అందవిహీనమని కాదు కానీ ఎలాంటి రూపమైనా కాంప్లెక్షన్ అయినా కూడా పెళ్లి కూతురు చేసి కళ్యాణం బుట్టబెట్టి కూర్చోబెట్టేటప్పటికల్లా అమితమైన తేజస్సు, అమితమైన కళ ఆ పెళ్లి కూతురులోకి వస్తుంది. కారణం ఏంటి? ఈ కళ్యాణప్రదమైనటువంటి ఆ నామం యొక్క ప్రభావం. అది ఆ గుర్తుగా ఆ కళ్యాణం గుర్తు, కళ్యాణం ఇది బొట్టు పెట్టినప్పుడు దానిలో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ఆ యొక్క అనుభవిస్తే కానీ ఇటువంటివన్నీ అందరికీ చేసిన పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు తెలుస్తుంది. అందుకని కాబట్టి ఏంటంటే ఈ రెండో అధ్యాయం ఇదనే దానికి జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే ఎటువంటి ఆకర్షణ శక్తి ఆ పిల్లలో లోపించిందో అది ఈ పారాయణ ద్వారా ఎదుట కూర్చున్నటువంటి వచ్చినటువంటి వివాహానికి వచ్చినటువంటి వరుడు ఖచ్చితంగా తన అగ్రియన్స్ అంటే తన ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ అమ్మాయికి వివాహం తేలిగ్గా అమ్మవారి దయతో అయిపోతుంది. అందుకని ఎన్ని ఉన్నా కూడా అన్ని అందసందాలు అన్నీ ఉండి క్వాలిఫికేషన్ ఉండి డబ్బు ఉండి వెనక ఉన్నా కూడా ఎందుకు కావటం లేదంటే ఈ ఆకర్షణ శక్తి లోపించటమే. అందుకనే చెప్పే జ్ఞానినాపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. అందుకని ఇది సప్తశతిలో చాలా ముఖ్యమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా. ఇటువంటిది అంటే మేము ఆరాధన చేసేటప్పుడు, అర్చన చేసేటప్పుడు, అమ్మవారికి హారతులు ఇచ్చేటప్పుడు నైవేద్యం పెట్టి ఈ ప్రతి ఒక్క దీనికి కూడా ఆవరణకి కూడా ధూపదీప నైవేద్యాలతో ఇస్తాం. దానికి నైవేద్యం పెట్టినప్పుడు ఈ హారతి ఇచ్చేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పి కానీ హారతి ఇవ్వం అట్లా. అందుకని ఈ వివాహాలకి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా ఈ యొక్క ఇదే పద్ధతి చాలా గొప్ప ఇదైనటువంటిది. అర్గళా స్తోత్రం కనుక అదే చండీ సప్తశతిలో ఉండేటువంటి ఇప్పుడు అనేక పుస్తకాల్లో సప్తశతనే కాదు అనేక పుస్తకాల్లో వస్తున్నాయి అర్గళా స్తోత్రం అని, కీలకమని, కవచమని ఇవన్నీ కూడా. ఈ అర్గళా స్తోత్రంలో కూడా వస్తుంది భార్యా మనోరమాం దేహి మనోవృత్యనుసారణి. అది కనుక పారాయణ చేస్తున్నప్పుడు వాడి యొక్క ఆ వ్యక్తి యొక్క భావం అంటే కట్నకానుకలతో ఆస్తిపాస్తులతో కాదు, నా మనసుని రమింపజేసేటువంటి భార్య, అనుగుణంగా ఉండేటువంటి భార్య నాకు కావాలని కోరుకోవటమే అమ్మవారి స్తోత్రాల ద్వారా. కాబట్టి అప్పుడు ఆ మగవాడికి అయ్యే వివాహం కూడా సలక్షణమైనటువంటి స్త్రీతో ఆ వివాహం జరుగుతుంది. వాళ్ళ తర్వాత వాళ్ళ దాంపత్యం కూడా బాగుంటుంది.
ఎస్ గురుగారు, మరో కాలర్ అయితే రెడీగా ఉన్నారు. వీరారెడ్డి గోదావరి నుంచి. వీరారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి,
హలో,
మీ నక్షత్రం ఏంటి?
తాడిపత్రి అండి.
ఎస్, గురుగారితో మాట్లాడండి.
ఏ నక్షత్రం అమ్మా? చెప్పండి,
హలో స్వామి,
ఏం నక్షత్రం?
నక్షత్రం తెలియదు స్వామి.
సరే, మీరు తర్వాత నాకు ఫోన్ చేయండి, ఇంటికి ఫోన్ చేసి మాట్లాడండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తాడిపత్రి అండి. తాడిపత్రి.
మీరు ఫోన్ చేసి తర్వాత తెలియనప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి.
నక్షత్రం తెలియదు.
మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఇచ్చేడితే దాంతో మీ నక్షత్రం నుండి చూద్దాం. All right, carry on.
మరో మరో కాలర్ ఉన్నారు, అమరేందర్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
చెప్పండి.
అమరేందర్ రెడ్డి గారు నమస్తే అండి.
అమరేందర్ రెడ్డి గారు. Right, leave it off. అందుకనే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని ఎప్పుడైనా కూడా భగవతి కారణం లేకుండా ఏది చేయదు. లలిత సహస్రనామంలో ప్రతి ఒక్కడికైనా పరీక్షిస్తే కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత అని చెప్పి కారణం లేకుండా ఇప్పుడు ఆ కలిసే అవకాశం, ఈ ఫోన్ కలిసే అవకాశం కూడా అమ్మవారు ఇవ్వాలి. తద్వారా ఒక రెమెడీ దానికి తెలుసుకోవడానికి వాళ్ళకి అవకాశం అమ్మవారు ఇస్తే కానీ వీళ్ళు ఫోన్లు కూర్చుని దీన్ని టీవీ దగ్గర కూర్చుని నెంబర్ చూసేసి కొట్టంగానే కలిసిందని సంతోషపడటం కాదు. అందుకని ఇటువంటి ప్రాక్టికల్గా కనబడుతుంటే ప్రాక్టికల్గా చూసి అనుభవించే వాళ్ళకి తెలుసు, దాని రీసెర్చ్ మాదిరి చూస్తున్న వాళ్ళకే ఇవన్నీ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్థం ఏముందా అని చెప్పేసి అనుభవం అవుతూ ఉంటాయి. ఆల్ రైట్, నెక్స్ట్ అమ్మా. ఇంకా కాలర్ ఉన్నారా? ఎవరు లేరు కదా.
ఉమా హైదరాబాద్ నుంచి అయితే మరో కాలర్ రెడీగా ఉన్నారు. ఉమా గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చెప్పమ్మా.
చెప్పండి, మీ నక్షత్రం ఏంటండి?
మా అమ్మాయిని గురించి మాట్లాడుతున్నానండి.
చెప్పండి. అమ్మాయి నక్షత్రం చెప్పండి.
మృగశిర. నాకు పెళ్ళయింది, సంతానం కలగలేదండి. సంతానం కోసం అని అడుగుదామని.
అవునమ్మా, నక్షత్రం ఏంటి?
అమ్మాయి మృగశిరండి, మూడో పాదం.
మృగశిర మూడో పాదం. కొంచెం ఇప్పుడు ఏం చేస్తా అమ్మాయి? హౌస్ వైఫ్ అయినా ఉద్యోగం చేస్తుందా?
అదే ఆన్లైన్లో పనిచేస్తుందండి, జాబ్ చేస్తుంది.
ఆన్లైన్లో పనిచేస్తాం. భర్త
భర్త ఆన్లైన్లో పనిచేస్తారు.
అదే అతని నక్షత్రం అనేది తెలుసా?
ఉత్తరాషాఢ అండి.
ఉత్తరాషాఢ. కొంచెం అతని తరఫు నుంచి కాస్త శివాలయంలో కాస్త అభిషేకం చేయించుకుంటూ ఉంటామనండి వారానికి ఒకసారి కనీసం సోమవారం నాడు. ఈ అమ్మాయిని మీరు అంటే ఇద్దరు కూడా వెళ్తే చేస్తే మంచిది. సుబ్రహ్మణ్యానికి మంగళవారంగా మొదలుపెట్టి 23 మంగళవారం అంటే 21 రోజులు, అంటే మూడో మంగళవారం దాకా ప్రతిరోజు 21 ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు చేస్తూ ఉండమనండి ఆపకుండా. అది పొద్దున పూట సాయంత్రం పూట ఏదో ఒక టైం ఫిక్స్ చేసుకుని మన ఇష్టం వచ్చిన టైం వీలైన టైం అని కాకుండా ఆ సుబ్రహ్మణ్యానికి ఆరాధన చేయమనండి. తప్పనిసరిగా సంతానం ఉంటుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళ దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. All the best career.
Right, మరో కాలర్ కూడా రెడీగా ఉన్నారు, శైలజ హైదరాబాద్ నుంచి. శైలజ గారు నమస్తే అండి.
చెప్పమ్మా,
మ్యారేజ్ కాలేదండి అబ్బాయికి, అవుతుందా అండి ఈ సంవత్సరం?
గురుగారితో మాట్లాడండి శైలజ గారు.
కొంచెం పెద్దగా చెప్పమ్మా.
మా అబ్బాయికి మ్యారేజ్ అవుతుందా అండి?
ఎన్ని సంవత్సరాలు?
రేవంత్ రెడ్డి అండి.
27 అండి.
నక్షత్రం ఏంటి?
కృతికా నక్షత్రం అండి.
కృత్తికా నక్షత్రం. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అతను?
యుఎస్లో ఉన్నాడండి.
యుఎస్లో ఉన్నాడా? ఇంకా మ్యారేజ్ కాలేదనే? ఏం వర్రీ అక్కర్లేదమ్మా, అతని తొందరలోనే మ్యారేజ్ అవుతుంది.
అవునండి.
మే నెల వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా సంబంధాలు చూడటం మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా అతనికి సక్సెస్ అవుతుంది. అక్టోబర్ నవంబర్ నాటికి మ్యారేజ్ అయిపోతుంది కూడా. ఏం అతని గురించి మంచి జాతకం. ఇప్పుడు గురువు జన్మలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆ మ్యారేజ్ అది అతనే ఆయన చేయిస్తాడు, వర్రీ కావాల్సిన అవసరం లేదు. Right, all the best.
మరో కాలర్ కూడా రెడీగా ఉన్నారు, మహేష్ హన్మకొండ నుంచి. మహేష్ గారు నమస్తే అండి. మహేష్ గారు నమస్తే.
మేడం నమస్తే మేడం. నమస్తే మేడం.
చెప్పండి,
నక్షత్రం ఏంటిది?
హలో,
మీ నక్షత్రం ఏంటి?
గురుగారితో మాట్లాడండి.
నక్షత్రం మఘా నక్షత్రం. మఘా నక్షత్రం.
చెప్పండి, ఏంటి విషయం?
ఏం లేదు సార్, ప్రభుత్వ ఉద్యోగం నుంచి అప్లై చేసినాము సార్. ఇంతవరకు అది కోర్టులో ఉంది, అది పరిధిలో. ఆశ్లేష నక్షత్రం సార్.
మరి మఖా అన్నావు ఇప్పుడు, ఆశ్లేషనా మఖానా ఏది కరెక్ట్?
అంటే రెండు చూసుకోవాల్సి వస్తాను సార్.
అదేంటట్లా నువ్వు రెండు నక్షత్రాల గురించి చెప్తే నేను రెండు నక్షత్రాలకి నేను ఫలితాలు చెప్పాలనా?
సార్
నువ్వేదో కరెక్ట్గా తెలుసుకుని నాకు ఫోన్ చేయ్యా.
సార్ అంటే పుట్టిన టైం మాత్రం ఆశ్లేష వస్తాను సార్. నా పేరు మహేష్
అట్లా కాదబ్బా, నువ్వు చెప్పేది ముందు మఖా అని చెప్పావు, తర్వాత ఇప్పుడు ఆశ్లేష అని చెప్తున్నావు, ఏది నమ్మాలి?
సార్.
నువ్వు నా ఇంటికి ఫోన్ చేయబ్బా, ఫోన్ చేస్తే మాట్లాడదాం. నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఏ ఊళ్ళో ఉంటున్నావు? నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. Right, all the best. Career అయిపోయిందా? కాల్స్ ఏం లేవా? శుభం. ఏంటా కాల్స్ అమ్మాయి?
కంటిన్యూ చేయండి.
11 అయిపోయింది, టైం అయిపోయిందా?
అంటే కంటిన్యూ చేయండి, ఏదన్నా చెప్పండి.
చేయమంట ఎవరన్నా వస్తే కదా మనం చెప్పేది. ఇప్పుడు మఖా నక్షత్రం అని చెప్తూ ఒకటి ఆశ్లేష మఖానెట్టుడు ఆశ్లేష నక్షత్రం ఇప్పుడు ఆ శనేశ్వరుడు యొక్క ప్రభావంతో చాలా తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నది. దీనికి రెమెడీ చేసుకోవాలి తప్పనిసరిగా. ఇంకో 6 నెలలు ఏ కష్ట నిష్ఠురాన్ని అనుభవించక తప్పదు. ఇదే మఖా నక్షత్రంకి వచ్చేప్పటికి అంత ప్రాబ్లం లేదు. ఆ సింహరాశిలో కొంచెం చిన్న చిన్న ఇది తప్పితే ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఇవి ఒక్కడు తనే నిర్ణయించుకోకుండా ఏదో మనం ఫోన్ కాల్ కలిసింది కదా అని అడిగితే నాకు ఏం చెప్తాను తల్లి, నా పుట్టినాళ్ళు చెప్పాలన్న కష్టం ఇటువంటివి.
మరో కాల్ కూడా రెడీగా ఉన్నారు, లక్ష్మణ్ ఆలేరు నుంచి. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
నా సమస్య నా మేషరాశి మేడం.
గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
మీ నక్షత్రం ఏంటండి?
అది మేషరాశి సార్.
మీ నక్షత్రం ఏంటి?
మేషరాశి.
మేషరాశి, నక్షత్రం తెలియదా?
నక్షత్రం తెలియదు సార్.
ఏం చేస్తున్నావు?
నేను డ్రైవింగ్ సార్.
ఏం చెప్పమంటావు నీకు? నీకు దేని గురించి చెప్పాలి నీకు?
నాకు ఏది మంచిగా కూడా అయితలేదు.
నువ్వు కాస్త ఈ సంవత్సరం అంతా కూడా ఏది మంచిగా ఉండదు, అందరికీ ఏది మంచిగా ఉండదు. ప్రతి ఒక్కళ్ళకి ఏదో అసంతృప్తి మానవ జన్మలో ఉండనే ఉంటుంది, దాన్ని కాదంటానికి వీల్లేదు. ఏదో మనసులో పెట్టుకున్న ఆలోచనలతో డ్రైవింగ్ మాత్రం చేయబాకు. నువ్వు డ్రైవర్గా కాబట్టి చేయబాకు. నీకు ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య ఆలయంలో నిత్యం కాస్త ప్రదర్శనలు చేసుకోవడం అలవాటు చేసుకో. ఆ సుబ్రహ్మణ్య స్వామి, ఎందుకంటే కుజుడు అధిపతి, ఈ సంవత్సరానికి కుజుడు రాజు కాబట్టి ఏమాత్రం నువ్వు అశ్రద్ధ చేసినా అజాగ్రత్తగా ఉన్నా కూడా నువ్వు డ్రైవింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం మనసు దగ్గర పెట్టుకుని నువ్వు డ్రైవింగ్ చేయటం అలవాటు చేసుకోవాలంటే సుబ్రహ్మణ్య ఆలయంలో తప్పనిసరిగా నువ్వు ఈ సంవత్సరం అంతా కూడా దర్శనం చేసుకోవడం నీకు చాలా యోగ్యత అవుతుంది. All right,
మరో కాలర్ ఉన్నారు, సత్యదేవ సికింద్రాబాద్ నుంచి. సత్యదేవ్ గారు నమస్తే అండి.
అమ్మా
చెప్పండి, మీ సమస్య ఏంటో గురుగారు ఉన్నారు, చెప్పండి.
యాక్చువల్గా నేను మూవీ సంబంధించి రైటింగ్ ఫీల్డ్లో
ఓకే ఓకే.
శతభిష నక్షత్రం అండి నాకు.
శతభిషమా?
శతభిష
చెప్పండి. ఇప్పుడేంటి మీ ప్రాబ్లం?
కొంచెం అనుకున్న పనులు అవి ముందుకెళ్ళట్లేదు,
ఏమంటారు?
అనుకున్న పనులు అవి ముందుకెళ్ళట్లేదు. అన్ని ముందే ఉన్నాయి. ఇదిగో అదిగో అంటున్నారు అంతే అల్వా.
ఏమి లేదు, కాస్త మీరు లౌక్యం నేర్చుకోండి అయ్యా. మీరు ముక్కుసూటిగా స్ట్రైట్గా మాట్లాడి వాళ్ళ కోపం తెప్పించేసి మీ కోపంతో మీరే అనవసరంగా కోరి తెచ్చుకుంటున్నారు కష్టాలని. అవునో కాదా మీరు గుండె మీద చేసుకుని మీరే ఆలోచించుకోండి. కొంచెం ఏంటంటే లౌక్యం కొంచెం చెప్పే విధానంలో నెమ్మదిగా అవతల వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా చెప్తే మీరు అన్నిట్లోనూ సక్సెస్ అవుతారు. మంచి నక్షత్రం, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు శని యోగించే ఇదిలో ఉన్నాడు కాబట్టి బీ కేర్ఫుల్ అండ్ జాగ్రత్తగా ఉండండి. మీకు ఇంకా రెమెడీ చెప్పాలంటే మీరు ఆంజనేయ స్వామి గుడిలో రోజు 14 ప్రదక్షిణాలు చేయటం అలవాటు చేసుకోండి, మీకు చాలా ఉపయోగకరం అవుతుంది అది. All the best.
మరో కాలర్ ఉన్నారు, నీరజ అనంతపురం నుంచి. నీరజ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పమ్మా.
చెప్పండి, మీ నక్షత్రం ఏంటో చెప్పండి.
నక్షత్రం తెలీదు. Date of birth.
గురుగారిని అడగండి ఒకసారి.
ఓకే అమ్మా, నక్షత్రం తిరిగినప్పుడు నాకు ఇంటికి ఫోన్ చేసి మీరు తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే దాని ప్రకారం ఫ్లాపీలో చూడవచ్చు నక్షత్రం ఏంటో, దాన్ని బట్టి చెప్పవచ్చు. All the best.
మరో కాలర్ కూడా ఉన్నారు, కృష్ణవేణి హన్మకొండ నుంచి. కృష్ణవేణి గారు నమస్తే అండి. కృష్ణవేణి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పమ్మా.
సార్ నా పేరు కృష్ణవేణి, రోహిణి నక్షత్రం.
Very good.
Rohini నక్షత్రం సార్.
ఏం చేస్తున్నావమ్మా?
కృష్ణాష్టమి రోజు జన్మించాను
ఏం చేస్తున్నావు?
సార్. న్యూలీ మ్యారేజ్ సార్, కాకపోతే లా చేస్తున్నాను, LLB. అయితే ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నాను సార్.
నీకు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం వచ్చేసి కొంచెం హెల్త్ పరంగా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
హెల్త్ ఏం లేదమ్మా, నీ హెల్త్కి ఏమీ డోకా లేదు. అందులో గురువు జన్మంలోకి వచ్చాడు ఇప్పుడు.
ఓకే, స్టడీ పరంగా ఎలా ఉంది సార్?
బాగుందమ్మా, నీ ఇంటెలిజెన్స్ బాగా ఉపయోగపడుతుంది. దానికేంటి మీకేం
మ్యారేజ్ అయినాక కూడా కొన్ని చికాకులు ఎదురవుతున్నాయి సార్.
అమ్మా?
మ్యారేజ్ అయిన కాడి నుంచి కొన్ని చికాకులు ఎదురవుతున్నాయి సార్.
అది సహజం. కొత్తలో పుట్టింటి నుంచి వదిలి అత్తింటికి వచ్చినాక చిన్న చిన్నవి సహజంగా అనిపిస్తుంటాయి. నీ భర్తదే నక్షత్రం?
సార్
నీ భర్తది ఏమి నక్షత్రం?
భర్తది మూలా నక్షత్రం సార్.
మరి ఇంకా ఏ ఆ మహానుభావుడు మీ ఇద్దరికి ఎట్లా కలిపాడో కానీ కలవకూడని నక్షత్రాలకైతే కాదు. అయితే ఏంటంటే ఇప్పుడు అతనికి ఏం చేస్తున్నాడు ఆయన?
తన పేరు కిరణ్ కుమార్
ఆయన ఏం చేస్తున్నాడు ఉద్యోగం?
సార్. సింగరేణిలో కాంట్రాక్ట్ బేసిక్లో చేస్తున్నారు సార్, కానీ ఆయన పర్మనెంట్ కావాలని చూస్తున్నాడు.
Very good. అతనికి ఇప్పుడు గత 9 సంవత్సరాలుగా ఉన్నటువంటి దరిద్రం వదిలిపోయింది. అతనికి మంచి టైం స్టార్ట్ అయింది. నువ్వు కోఆపరేటివ్గా అతనితో సహాయంగా ఉండేడైతే నువ్వు ఎన్నైనా సాధించుకోగలుగుతావు. ఇద్దరికి కాంబినేషన్ బాగుంటుంది. వర్రీ కావాల్సిన పనేం లేదు. నువ్వు చక్కగా నేను ఇందా చెప్పినట్టుగా ఖడ్గమాల లాంటి స్తోత్రాన్ని నువ్వు పారాయణ చేసుకుంటూ ఉండు. నీకు అది సుబ్రహ్మణ్యం సంబంధం ఒక నాగపడిగా తీసుకొచ్చి వెండిలో ఇంట్లోకి రోజు అష్టోత్తరం విభూతితో అర్చన చేయి.
ఏం చేయాలి
ఆ సుబ్రహ్మణ్యానికి అష్టోత్తర అర్చన విభూతితో. ఆ భస్మాన్ని తీసుకుని మొహాన్ని బొట్టు పెట్టుకుంటూ ఆయన కూడా మొహాన్ని బొట్టు పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళమను. చక్కగా ఇంకా అతనికి పై స్టెప్ డెవలప్ అవుతాడు. నీకు ఆరోగ్యం బాగుపడుతుంది, ముఖ్యంగా నీకు తర్వాత అన్నీ కలిసి వస్తాయి. All the best.
sir?
మరో కాలర్ ఉన్నారు.
Thank you.
రైట్ గురుగారు, మరో కాలర్ ఉన్నారు, పవన్ హైదరాబాద్ నుంచి.
చెప్పండి
పవన్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి.
చెప్పండి మీ సమస్య ఏంటో. గురుగారు ఉన్నారు, గురుగారిని అడిగి తెలుసుకోండి.
నా పేరు పవన్ కుమార్, పుబ్బా నక్షత్రం.
వెరీ గుడ్, చెప్పండి.
అయితే నేను ఏ బిజినెస్లో ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది గురుగారు?
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
MBA చేశాను.
మరి ఎందుకు బిజినెస్ సైడ్ ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? మీరు చక్కగా డీసెంట్ కంపెనీలో ఉద్యోగం చేసుకోవటం మీకు చాలా యోగం.
అంటే
ఎందుకంటే పుబ్బా నక్షత్రం యొక్క సూర్యుడి యొక్క అంశం మాదిరి దపిక్కిన రేపొద్దున మీరు ఏ వ్యాపారం చేసినా కూడా అక్కడ చాలా లౌకికమైనటువంటి విధానం చాలా ఇంపార్టెంట్. ఈ లౌకికం మీ దగ్గర తక్కువ, ముక్కుసూటిగా మాట్లాడతారు. కాబట్టి ఇది మీరు నేను ఉండి అడ్జస్ట్ కాగలను అనుకుంటే వ్యాపారం వైపు దిగండి. ఏ వ్యాపారం అని చెప్పను, మీరు ఏది చేసినా ఒకటే. కాబట్టి వ్యాపారంకి ఇంత ఇదని ప్రత్యేకంగా రాసి పెట్టేం లేదు. మీరు ఆలోచించుకోండి. దానికన్నా మంచి కంపెనీలో ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేయడం మీకు సర్వ విధాలా శ్రేయస్కరం. All the best. నా ఒపీనియన్ వరకు నేను చెప్పాను, తర్వాత మీ ఇష్టం.
ఇంకోటి గురూజీ, ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఏజ్ నాది 40+ ఉంది.
ఏజ్
హలో, ఏజ్ వచ్చి 40+ ఉంది.
అవును, ఇంతకుముందు ఏం చేశారు?
ఇప్పుడు దాకా నేను జాబ్, ఇంతకుముందు బిజినెస్లోనే ఉన్నాను, మొదటి నుండి బిజినెస్లోనే ఉన్నాను.
ఇంతకుముందు ఏం చేశారు? అవును, అప్పటి నుంచి మీరు సంపాదించారు ఏమన్నా?
లేదు,
మరి కారణం ఏంటి?
అంటే డాడీ సపోర్ట్ ఉంది.
డాడీ సపోర్ట్ కాదు, మీరు ఇండివిజువల్గా పుబ్బా నక్షత్రం వాళ్ళు మీరేం చేయగలిగారు, మీరేం చేయలేకపోయారు మీరు. అదే నేను చెప్తుంది, ఆ లోపం లౌకికం లేకపోవడం మీ లోపం. కాబట్టి మీరు ఇండివిజువల్గా ఇప్పుడు దానికోసం ప్రయత్నం చేసి మళ్ళా కింద మీద పడి ఆయన్ని బాధపెట్టి మీరు బాధపడే కన్నా మీరు చక్కగా మీ రేంజ్లో మీకు కావాల్సినటువంటి ఉద్యోగం కోసం చూసుకోవడం అనేది మీకు చాలా ఉత్తమోత్తమైనటువంటిది. ఒక తండ్రిగా నా సలహా. All the best.
Okay, A ఫీల్డ్లో చాయిస్ చేసుకోవాలి?
Carry. మీరు మీకు వచ్చిన విద్య ఏమిటి? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఎంబీఏ చేస్తాను. MBA.
MBA చేశారు కదా, మార్కెటింగ్ సైడ్ చూసుకోండి. ఎక్కడైనా సరే ఏ కంపెనీ ఇప్పుడు ఎవరికైనా కూడా ఎంబీఏ బీబీఏ రెండే ఇంపార్టెంట్.
ఓకే.
సాఫ్ట్వేర్లో కూడా తర్వాత కూడా అంత ఇది లేదు. ఇప్పుడు ఎంబీఏ ఒకటి బీబీఏ ఒకటి రెండే బాగా నడుస్తున్నాయి. మీరు మార్కెటింగ్ సైడ్ ఇది చేసుకోండి, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ సైడ్ పెట్టుకోండి, మీకు జాబ్ వస్తుంది ఖచ్చితంగా. అందులో ఇప్పుడు మంచి టైమే నడుస్తుంది కాబట్టి మీరు ఒక్క 2-3 నెలల తర్వాత మీరు ఇప్పుడు మీకు బాగా కలిసి వస్తుంది. ఈ 2-3 నెలలు కాస్త మీరు ప్రయత్నం మాత్రం గట్టిగా చేయండి. తర్వాత మీరే ఫోన్ చేసి నాకు చెప్తారు మీరు అన్నట్టుగా మంచి ఉద్యోగం వచ్చిందని. కానీ వ్యాపారం అనేటువంటి వ్యామోహంలో మాత్రం పడి మీరు అనవసరంగా మీరు మిమ్మల్ని పాడు చేసుకోవద్దు. All the best. Carry on.
మరో కాలర్ ఉన్నారు, నాగేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి. నాగేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి మీ సమస్య ఏంటో అండ్ మీ నక్షత్రం ఏంటి అనేది చెప్పండి.
మేడం, మా అబ్బాయి గురించి మేడం, మా అబ్బాయిది శ్రవణ నక్షత్రం,
గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
ఏ నక్షత్రం?
శ్రవణ నక్షత్రం రెండో పాదం సార్.
ఏం చేస్తున్నాడు?
అబ్బాయి ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. మ్యారేజ్ అనుకూలంగా ఉందా లేదా సార్ ఈ సంవత్సరం?
మ్యారేజ్కి అనుకూలంగానే ఉంది. అయినా ఎంత ఈ వయసు ఎంత అవుతుంది?
31 ఉన్నది sir.
Already love marriage, love అఫైర్లో ఉన్నాడా?
లేదు లేదు, లవ్ ఏం లేదు sir.
Are you sure?
పక్క
అట్లా అయితే మీరు ప్రయత్నం చేయండి, మ్యారేజ్ అవుతుంది. ఇప్పుడు ఏనాడు శనిలో ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా మ్యారేజ్ అవుతుంది. అక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడా?
అవును, అవునండి.
మీరు ఇప్పుడు ప్రయత్నం చేయండి గట్టిగా, ఆటోమేటిక్గా భగవంతుడు చేయిస్తాడు. ఆటోమేటిక్ ఏం ప్రాబ్లమే లేదు ఆ అబ్బాయికి. అయితే శ్రవణ నక్షత్రం ఏలినాటి శనిలో ఉన్నాడు. కాస్త ఆ చూసుకుని ముందు వెనక మీకు సరైనటువంటి ఇదిలో ఉందో లేదో చూసుకుని చేయండి. తర్వాత మళ్ళా ఆ దంపతుల మధ్య ఏ విధమైనటువంటి విభేదాలు రాకుండా దానికోసం నేను జాగ్రత్త చెప్తున్నాను.
Okay.
All right, all the best.
Right, thank you గురువు గారు, మా ప్రేక్షకులకు చక్కటి సలహాలు సూచనలు ఇచ్చారు. Thank you. So చూశారు కదండి, ఇది వాళ్ళ కాలం-పరిష్కారం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.